Audio Jungle.
Welcome to TJ9 News.
AP Anganwadi Workers and Helpers Union. AP Anganwadi Workers and Helpers Union. నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కార్మికులపై విచక్షణంగా 4 లేబర్ కోడ్లు ఏర్పాటు చేసి కార్మికులను నడిరోడ్డున పాడేసేటటువంటి ఎన్నో అవినీతి కార్యక్రమాలు చేపట్టి కార్మికులను దురదృష్టులుగా వారికి కుటుంబాలు పోషణ లేకుండా రద్దు చేసేటటువంటి ఈ కార్యక్రమాలపై ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కూడా ఈ యొక్క ధర్నాలో పాల్గొని వీరి యొక్క కోరికలు కార్మికులందరికీ కనీస వేతనం 26,000 చెల్లించాలని, స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, భవన నిర్మాణ కార్మిక సంక్షేమ పథకాలు అమలు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రెగ్యులర్ చేయాలని, ట్రాన్స్పోర్ట్ కార్మికులు నష్టం కలిగించే హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేసి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలనేటటువంటి విషయాలపై అన్ని కార్మికులు, కొబ్బరి ఒలుపు కార్మికులు మరియు భవన నిర్మాణ కార్మికులు, ఆటో కార్మికులు మరియు అన్ని కార్మికులు కూడా దేశవ్యాప్తంగా ఈరోజు ఈ యొక్క మహత్తరమైనటువంటి ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వాలు వీరి యొక్క అనుచితమైన వీరిపై తీసుకున్నటువంటి అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని ఈ 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని ఈరోజు సభాముఖంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
మాది కొత్తలంక ముమ్మిడివరం మండలం, మాది వీరభద్ర ఒలుపు కార్మిక సంఘం అండి. ఇంత మాకు కొబ్బరి అంటే ఈ రోజు కోనసీమలో ఒక కొబ్బరికాయ వల్ల 15-20 మంది బతుకున్నాం స్వామి. కొబ్బరి ఒలుపోడు కానీ, దింపోడు కానీ, మోసేవాడు కానీ, పీసోడు కానీ, డొక్కోడు కానీ, చిప్ప అమ్ముకునేవాడు కానీ ఒక 15-20 మంది బతుకున్నాం. అటువంటి కొబ్బరి కార్మిక గుర్తింపు లేకుండా పోయింది సార్. మాకు కూడా తాఫీ మేస్త్రీల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. 50 సంవత్సరాలకి కొబ్బరి కార్మికుడికి, ఒలుపు కార్మికుడికి, దింపు కార్మికుడికి మాకు పెన్షన్ అందజేయాలి. మాకు ఏ ప్రభుత్వం వచ్చినా గొర్రె తోక బెత్తుల మాదిరిగా ఉంటుంది. మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు ఒలుపు నుంచే బతుకుతున్నాం సార్ మేము. మాకు వేరే జీవనోపాధి లేదు. కోనసీమలో కొబ్బరి లేకపోతే కోనసీమే లేదు. కోనసీమ పేరు ఎందుకు వచ్చిందంటే కొబ్బరి వల్ల వచ్చింది కోనసీమ అనే పేరు. అటువంటి కోనసీమలో కొబ్బరికాయ పనిచేసేవాడికి గుర్తింపు లేకుండా పోయింది. దయచేసి ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని ఆదుకునే పాపని ఎక్కడ లేడు. నిన్న కాక మొన్న గేదెల ఒక ఉలిపతను చనిపోయాడండి. 11 కాయలు వస్తే చనిపోయాడు. అతన్ని ప్రభుత్వం ఆదుకోలేదు. చంద్రన్న బీమా, రాజన్న బీమా, మన సీనన్న బీమా, వాసన బీమా వస్తుంది, ఎప్పుడూ వస్తుంది. కార్మిక సంఘాలు తప్ప ఎవరు మనం ఆదుకోలేదు. ఈ రోజు 2 రోజుల క్రితం అయినాపురంలో ఒక ఒలుపు కార్మికుడు, ఒక ఎస్సీ కానీ చనిపోయాడండి నిన్న కాక మొన్న. అతన్ని ఏ కార్మికుడు ఆదుకోలేదు సార్.
మొన్న లారీ మీద చనిపోయి మా కొత్త లంకలో బండి అనే అబ్బాయి చనిపోయాడు సార్. లారీ మీద కలిసి ఒకటి చనిపోయాడు కొబ్బరికాయలు ఎగుమతి చేస్తుండగా. అతను ఏ ప్రభుత్వం ఆదుకోలేదు, సావుకారు లేదు, అభిమానంగా ఒక రూపాయి అర్ధ రూపాయి ఇచ్చారు తప్ప ప్రభుత్వం నుంచి మాకు ఏదో అధికారం లేదు. మా ఊర్లో ఒలుపు వస్తే తోసపాము వస్తే తొడలో ఒలుపు గుణపం గుచ్చిపోయిందండి. అది ఆరోగ్యశ్రీ ఆర్ఎన్సీ అన్న తప్ప కార్మికులకు ఏ విధంగా సహకారం లేదు. దయచేసి మా కొబ్బరి కార్మికులని ఆదుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.